మసిపూసి మారేడుకాయని చేయుట, అది నేను చేయట్లేదు. కాబట్టి కొబ్బరికాయ అనేటువంటి దానికి వచ్చేటప్పటికి నేను అహంకారమును సమర్పించుట. భగవంతుని దగ్గరకు వచ్చి ఏం చేయాలి? అహంకారాన్ని సమర్పించాలి. అహంకారం అంటే అహంకారం అనేటువంటిదే ఇప్పుడు భగవంతునికి భగవంతుని తత్వాన్ని తెలుసుకోనీయకుండా చేస్తానేది కారణం అహంకారం. అంతేకాకుండా నువ్వు ఉండే ప్రదేశములో నీతో పాటుగా ఉండే వాళ్ళతో సక్రమంగా ఉండకుండా చేస్తున్నది కూడా అహంకారం. నువ్వు ఆనందంగా ఉండకుండా పోయేదానికి కారణం అహంకారం. నిన్ను అందరూ దూరం పెట్టేదానికి కారణం అహంకారం. చూసారా? ఈ అహంకారం వలన ఎన్ని అనర్థాలు రావాలనో అన్ని అనర్థాలు వస్తాయి. ఈ అహంకారాన్ని భగవంతునికి సమర్పించాలి. అహంకారం సమర్పించాల అంటే అహంకారం అంటే ఏందో తెలిస్తేగా వీడికి. అందుకని వీళ్ళు ఏం చేశారంటే ఈ అహంకారానికి బదులుగా ఒక కొబ్బరికాయని తీసుకున్నారు. కొబ్బరికాయ ఎలా ఉంటుందంటే, కొబ్బరికాయ చూడండి పైన పీచు ఉంటుందా? పీచును తీస్తే కానీ నీకు కొబ్బరికాయ బయటపడదు. ఆ పీచును తీసిన తర్వాత కొబ్బరికాయ బయటపడుతుంది. సరే, ఇప్పుడు వెంటనే దాన్ని కొట్టాలంటే వెనకాల ఒక జిట్టు ఒకటి పెడతాము. జిట్టు పెట్టి కొబ్బరికాయగా ఉంటుంది. సరే, దాన్ని తీసుకొచ్చి కొడతాం. కొడితే ఇప్పుడు ఏమవుతుంది? దానిలో నుండి దానిలో నీళ్లు ఉంటాయి, కొబ్బరి నీళ్ళు ఉంటాయిగా, తెల్లగా కొబ్బరి ఉంటుందిగా, పైన పెంకుందిగా. ఇప్పుడు దీన్నంతా పెంకు అనేటువంటిది ఏం చేస్తుంది? పెంకు రక్షిస్తూ ఉందా కొబ్బరికాయని? పెంకు కంటే పైన ఇంకా పీచు రక్షిస్తూ ఉందా? ఆటి నుంచి పడింది అనుకో చెట్టు పై నుంచి ఎట్లా ఉంటుంది? అందుకని పీచు రక్షిస్తూ ఉంది. నువ్వు కొబ్బరికాయని చూడాలంటే పైన పీచు పీచు తీయాలి. ఆ పీచు తీస్తే ఇప్పుడు కొబ్బరికాయ వస్తుంది. ఆ కొబ్బరికాయలో పైన టెంక గట్టిగా ఉంటుంది. ఆ టెంకను దాన్ని కొడితే ఇప్పుడు తెల్లగా ఉండేది కొబ్బరి వస్తుంది. ఆ కొబ్బరి లోపల నీళ్లు ఉంటాయి. ఉంటాయా? నీళ్ళు ఎట్లుంటాయి? తీయగా ఉంటాయి. తీయగా ఉంటాయా? ఈ పైనుండే పీచు ఉందే, ఆ పైనుండే పీచు తమో గుణం. పైనుండే పీచు తమో గుణం. ఆ టెంక ఉందే పైనుండే దాన్ని ఏమంటారు పెంకు, అది రజోగుణం. చిప్ప రజోగుణం. కొబ్బరి ఉందే అది సత్వగుణం.
సత్వగుణాన్ని సత్వగుణం తెల్లగా ఉంటుందిగా, కొబ్బరి తెల్లగా ఉంటుంది చూడండి, కొబ్బరి తెల్లగా ఉంది, ఆ ఆ టెంకాయ గట్ గట్టిగా ఉంటుంది, దానిపైన ఉండేది పీచు ఇంకా గట్టిగా ఉంటుంది, ఉంటుందా? తమో గుణం అనేటువంటిది నిన్ను బాగా ఆవరించి ఉంటుంది. ఆ తమో గుణము తగ్గితే కానీ రజోగుణం బయటపడదు. రజోగుణము బయటపడింది బాగానే ఉంది, దాన్ని ఇప్పుడు వెంటనే భగవంతుని దగ్గర కొట్టాలంటే దానికి ఏం చేస్తాము, జిట్టు ఒకటి ఉంటుంది, జిట్టు పెట్టి కదా మనం కొబ్బరికాయని పెట్టుకొని ఉంటాం. జిట్టు తీసేస్తారు కదా టెంకాయ కొట్టిన తర్వాత. ఎందుకు జిట్టు తీశారు? జిట్టు తీస్తే ఆడ మీకు మూడు కన్నులు కనిపిస్తాయి. ఉన్నాయా? మూడు మూడు కన్నులు ఉన్నాయా? ఆ మూడు కన్నులే నీ కన్నులు. అంటే జ్ఞాన దృష్టి, నా రెండు కన్నులు ప్లస్ ఇది జ్ఞాన దృష్టి అనేటువంటిది కనిపించాలనే దృష్టితో దానిని తీయడం. తీసి ఇప్పుడు కొడితే ఇప్పుడు రజోగుణం పగిలింది. రజోగుణం పగిలితే సత్వగుణమైనటువంటి కొబ్బరి దాని లోపల ఉండేటువంటి ఆ నీళ్లున్నాయే, ఆ నీళ్లు ఎవరైనా పోసారా? ఎంత శుద్ధమైన నీళ్ళు! ఆ శుద్ధమైనటువంటి నీళ్లను కొబ్బరి చెట్టు ద్వారా తయారు చేసింది. అది తీయగా ఉంటుంది. అదే నీ యొక్క ప్రేమ స్వరూపం. సత్వరజస్తమో గుణాలకు పైకి పోతే గుణాతీతుడవైతే ఆ నీళ్లలాగా నీ యొక్క మృదు మధుర స్వభావం ఏర్పడుతుంది. అది తీర్థంగా తీసుకుంటాం. ఏమండి, అది తీర్థం. ఇప్పుడు నువ్వు సత్వగుణం తినాలంటే, కొబ్బరి తినాలంటే దాంట్లో నుంచి చిన్నగా తీసి తీయాలి. రజోగుణం తగులుకొని ఉంటుంది, రజోగుణం అనుకోను కదా ఉంటుంది అది. ఇప్పుడు రజోగుణాన్ని పగలగొట్టి సత్వగుణాన్ని సపరేట్ తీయాల. ఇప్పుడు సత్వగుణాన్ని మనం దాన్ని తింటాం. అంటే తమో గుణాన్ని పారేసినాం, రజోగుణం కూడా పారేసినాం. ఈ రజోగుణ తమో గుణములతో కలిగి ఉన్న సత్వగుణం అనేటువంటిది లోపలుంది. ఆ లోపలుంది అంటే ఇవి రెండు పోతే కానీ సత్వగుణం బయటపడదు. ఆ రెండు పోయే దాని గురించి రేనైనా సత్వగుణంతో నువ్వు ఉండరప్ప అని చెప్తే వీడు ఎండో, దానికోసమైనా ఉదాహరణగా నువ్వు ఇలా ఉండప్పా అని చెప్పి దానిని అహంకారమును తొలగించుట అనే దానికి కొబ్బరికాయను కొట్టవయ్యా అని చెప్పినారు. దాన్ని ఉదాహరణగా చూపిస్తూ చెప్పిన మాట. మేము నూరు కొబ్బరికాయలు కొడతాం, నూట ఎనిమిది కొబ్బరికాయలు కొడతాం, తల మీద కొట్టుకుంటాం, చేత్తో కొడతాం. కొడితే ఏమవుతుంది, ఏం ప్రయోజనం?
ఏమన్నా ప్రయోజనం ఉందా? నువ్వు దీన్ని అర్థం చేసుకొని దీని ప్రకారం కదా నువ్వు వ్యవహారం చేసుకోవాలా. అరే నేను మారుతున్నానా అనేది కదా కావాలా. నేను భగవంతుని తత్వం తెలుసుకుండేదానికి నేను భగవంతుని ప్రార్థిస్తున్నానా? ఏ రోజైనా ఒక రోజైనా అలా చేసామా? అలా చేస్తే అదేమవుతుంది? భగవంతుని తత్వాన్ని తెలుసుకునేటువంటి కర్మయోగములోనికి ప్రవేశిస్తున్నాము. కర్మయోగములోనికి మనం ప్రవేశిస్తున్నామా లేదా అహంకారంతో కర్మ చేస్తున్నావా? కర్మయోగములోకి ప్రవేశిస్తే ఎట్లుండాలో తెలుసా? విధి ప్రకారంగా నువ్వు చేయాలా. విధి ప్రకారంగా చేయుటంటే నేను ఇప్పుడు ఒక ఒక కొబ్బరికాయ, నూరు కొబ్బరికాయలు కొట్టాల్సిన పనిలే, పది కొబ్బరికాయలు కొట్టాల్సిన పనిలే. భగవంతునికి కావాల్సింది పత్రం, పుష్పం, ఫలం, తోయం. మళ్ళేమి ఆడికి చెప్పి నిలిపేసినాడా భగవంతుడు? పత్రం, పుష్పం, ఫలం, తోయం అని చెప్పి నిలిపేశాడా?
యోమే భక్త
అది చెప్పు, అది చెప్పయ్యా ముందు, అది అది రావాలా. యో మే భక్త్యా, భక్తితో సమర్పిస్తాడో. ఎన్ని సమర్పించమన్నాడు? పత్రం, పత్రం అన్నాడు. పత్రం అంటే ఆకు. ఎన్ని? పత్రం అంటే ఒక ఆకు. పుష్పం ఎన్ని? ఒకటి. అవునా? ఫలం ఒకటి. తోయం నీరు, నీరు కొద్దిగా నీళ్ళు. అవి చెప్పినాడా? ఇంక వేరే ఏమన్నా చెప్పినాడా? భగవద్గీతలోనే భగవంతుడు ఇలా చెప్తే దీన్ని వ్యతిరేకంగా తోసాడు పారేసి మిగతాడు వెతుకొని ఏడ నెత్తిని పోస్తా అంటే ఎలా ఉంటుంది? భగవద్గీతనా లేకపోతే ఇంకేమన్నానా? మరి భగవద్గీత మీరు డెబ్బై ఏండ్లుగా మీరు పారాయణం చేసినారే, మీరు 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 ఇప్పుడు కర్మయోగం చేస్తున్నారా? కర్మయోగం చేస్తున్నామని అంటున్నావే, తెలుసుకో. వచ్చినప్పుడు మాలాంటి వాళ్ళు ఉన్నప్పుడు నా అడిగన్నా తెలుసుకోవాలని వద్దా? మాలాంటి వాళ్ళు ఉన్నప్పుడు అడుగు అడగను కూడా అడగకుండా. అందుకే మీకు ఒకటే చెప్పాను, శరీరాన్ని చూడొద్దు, శరీరాన్ని చూడొద్దు, అడిగి తెలుసుకో. అర్థమవుతుందా? అడిగి తెలుసుకో. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు కర్మయోగం చేస్తున్నారా?
తెలియదు స్వామి,
మరి ఆ మాట ఒప్పుకోండి. ఒప్పుకొని ఏం చేయాలి?
మార్చాలి.
నా పద్ధతిలో మార్చుకోండి.
మార్చుకోవాలి, మార్చుకోవాలి. అందుకే ఆశ్రమం అనేది, అందుకే ఇది ఆశ్రమం. ఆశ్రమంలో ఉన్నప్పుడు ఏంటంటే మిమ్మల్ని చూసి వేరే వాళ్ళు కూడా మారాలి, మిమ్మల్ని చూసి వేరే వాళ్ళు కూడా మారాలి. మనం చెప్పుకుంటాం అనేది భగవద్గీతలో ఉండే చెప్తున్నామా, వేరేదేమైనా చెప్పినామా? భగవద్గీతలో ఇంకా లోతైన అర్థాలు ఉన్నాయి దానికి. నేను ఆ లోతైన అర్థం చెప్పలేదు, మీకు తెలిసిన దాన్నే నేను చెప్తున్నాను. అర్థమవుతుందా? అప్పుడు అది కర్మయోగం అవుతుంది. సరే, ఇట్లా బాగానే ఉంది. ఇలా చేస్తే కర్మయోగమైనప్పుడు ఏమవుతుందంటే మన మనస్సు అనేటువంటిది శుద్ధమవుతూ వస్తుంది. శుద్ధమవుతూ వస్తుంది అంటే పాపపుణ్యముల నుండి బయటపడి నేను బ్రహ్మమా ఎలాగా అని తెలుసుకునేదానికి తెలుసుకునేదానికి మార్పు వస్తుంది. అప్పుడు వస్తుంది మార్పు. కింద గుణాతమే వేయకుండానే పైన ఇల్లు కడతామంటే నిలుస్తుందా? కర్మయోగం అనేటువంటిది పునాది. నకర్మణామనారంభాత్ నైష్కర్మ్యం పురుషోష్ణుతే. కర్మ చెయ్యకుండా కర్మరాహిత్య స్థితికి రాలేము. అర్థమవుతుందా? అంటే ఎట్లా చేయాలి? కర్మను కర్మగా చేయాలన్నా కర్మను కర్మయోగముగా మార్చుకోవాలి.
కర్మయోగం.
కర్మయోగముగా, కర్మయోగం అంటే ఏంటి అనేది తెలుసుకోవాలి. ఏమండి? కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణది సమర్పయామి అని సమర్పించేసినాం. ఏమండి? అందరూ చెప్తారు, మీరు చెప్తారుగా, చెప్పరా? చెప్తారు కదా. అంటే మేము చేసిందంతా నీకే సమర్పించేసినాము అని సమర్పించినారు. మీరు ఇంతకాలము చెప్పారుగా, మీకు మనస్సుల్లో మార్పు అనేది వచ్చిందా? రావాలి కదా. ఏదైనా ఒక ట్యాబ్లెట్ వేసుకోండి, ఇప్పుడు ఇప్పుడు మీరు బాగానే ఉన్నారు, పారాసిటమాల్ ఒక మాత్ర వేసుకోండి, మీకు ఇబ్బంది అనిపిస్తుందా అనిపించదా? కనీసం అమృతాంజనం పూసుకోండి, ఇబ్బంది అనిపిస్తుందా అనిపించదా? అరే అమృతాంజనం పూసుకుంటేనే ఇబ్బంది అనిపిస్తూ ఉంటే భగవంతుని దగ్గర పోయి భగవంతునికి ఏదో ఒకటి మనం చెప్తున్నాము చేస్తున్నాము అని అంటే దాని ప్రయోజనం ఉండాలనా వద్దా? మరి ఉందా? కావాలన్నా వద్దా అండి? తెలుసుకోవాలన్నా వద్దా? అంటే మనం చేస్తూ ఉండే కర్మలో లోపమా, లేదా భగవంతుడు అనుగ్రహించడంలో లోపమా, లేదా మనం ప్రయాణం చేస్తున్నటువంటి మార్గములో లోపమా?
ఏదో తెలుసుకోవాలిగా, తెలుసుకొని మార్పు తెచ్చుకోవాలి. అందులో ఆశ్రమంలో ఉండారు. ఆశ్రమంలో ఉన్నప్పుడు ఆశ్రమం అంటే ఏంటి, ఆశ్రమంలో పద్ధతులు ఏంటి, ఆశ్రమంలో మనం ఎలా చేయాలి తెలుసుకోవాలి వద్దా? అది కర్మయోగము. మూడవ అధ్యాయం ఏమిటి? కర్మయోగము. కర్మయోగము చదవండి. ఒక్కొక్క శ్లోకాన్ని చదివి ఆ శ్లోకాన్ని అర్థం చేసుకోండి. ఆ శ్లోకంలో ఏం చెప్పినాడు భగవంతుడు తెలుసుకోండి. యజ్ఞార్థాత్ కర్మణో అన్యత్ర లోకోయం కర్మ బంధనః. కర్మ బంధనః, బంధింపబడుతున్నావా లేదా? అరే నువ్వు కర్మ చేస్తే బంధింపబడుతున్నావు అని చెప్తున్నాడు. తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ సమాచర. ముక్త, దాంట్లో నుంచి బయటపడే విధానం నువ్వు ప్రయత్నం చెయ్యి. తెలుసుకోవాలిగా. అది తెలుసుకొని భగవద్గీత ప్రకారం నేను చేస్తున్నానా లేదా. ఏమంటే భగవంతుడు ఏమన్నాడు? తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్య అకార్య వ్యవస్థ. ఏదైనా ఒక కార్యం చేయాలనంటే శాస్త్రం పెట్టుకొని శాస్త్రం ప్రకారం చేయాలని చెప్పారుగా. ఇప్పుడు మనం చేయాల్సిన శాస్త్రం ప్రకారం చేస్తున్నామా, శాస్త్రం ప్రకారం చేయడం లేదా తెలుసుకోవాలిగా. మనం ఏదైనా ఒకటి చేస్తున్నామంటే అది ఎక్కడ ఉంది, ఎలా ఉంది, ఇలాగ చేయాలనా, ఇలాగ చేయకూడదా, ఏదో ఉంటుందండి. మీకు ముందు నుంచి చేసి ఉంటారు, ముందు నుంచి చేసి ఉంటారు అన్నీ. మన ఇప్పుడు మీకు ఇంకోటి చెప్తానేనండి, భగవద్గీతలోనే యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి తస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేహే. ఉందా శ్లోకం? యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి. అంటే యా నిశ, నిశ అంటే రాత్రి, అందరికీ రాత్రి ఏదో యా నిశ సర్వభూతానాం, అందరికీ రాత్రి.
అందరికీ రాత్రి. తస్యాం అదే జాగర్తి సంయమి, సంయమైనటువంటి వాడికి అది పగలట. అందరికీ రాత్రి అయింది, ఒకనికి పగలవుతుందా? అందరికీ రాత్రి అయినప్పుడు వాడు కూడా రాత్రి కదా అవుతుంది. మరి వాడికి రాత్రి అయినట్టు, అందరికీ రాత్రి అయినటువంటిది వీడికి మాత్రం పగలు. యస్యాం జాగ్రత్త భూతాన్ని సా నిశ పశ్యతో మునే. అందరికీ పగలైనది ఈయనకు రాత్రి. అందరికీ పగలేమో ఈయనకు రాత్రి. ఈయనకు అందరికీ రాత్రి అయినది ఈయనకు పగలు. అంటే అర్థం ఏంటి? వీళ్ళు ఏది చేస్తున్నారో, ఏది ఏది ఇష్టపడి చేస్తున్నారో అదంతా వీళ్ళు పగలనుకుంటున్నారు. వీళ్ళు దైవ కార్యక్రమాలు చేస్తున్నారే, ఇదంతా వీళ్ళు పగలని అనుకుంటున్నారు, అది సరిపోయే మార్గం అని అనుకుంటున్నారు. ఆ దృష్టిలో తెలిసిన వాళ్ళకి అదేమిటి? రాత్రి. వీళ్ళు ఏది రాత్రి అనుకుంటున్నారో అది ఆయనకు పగలు.
ఇది జ్ఞాన దృష్టి, అది అజ్ఞాన దృష్టి.
అంతే. జ్ఞాన దృష్టి అజ్ఞాన దృష్టి తేడా వచ్చిందిగా, మనం తెలుసుకోవాలన్నా ఇప్పుడు అది. అంటే ఇప్పుడు దాని గురించి క్వశ్చన్ చేసి దీన్ని ఎట్లా చేయాలన్నా వద్దా అనే విషయం తెలుసుకోవాలిగా. తెలుసుకొని చేయుట, అలా చేయుటయే కర్మ యోగము. ఏమండి, ఎంతైంది టైము? ఆరు యాభై. సరే, మనకు రాజుస్వామి వచ్చారు ఇప్పుడు, వారేదో మాట్లాడతారు. సరే, ఇప్పుడు కర్మయోగం అంటే ఏమో అర్థమైంది కదా కొద్దిగా. అంటే కర్మయోగం అనేటువంటిది ఎందుకు చేయాలా? పత్రం పుష్పం ఫలంతోయం అని అంటే ఎందెందో ఏమేమో చేయడం కాదు. పూజ చేయమని చెప్పి అట్లా అట్లా చెప్పట్లే. నువ్వు పూజ చేయాల్సిన విధానం ఏమిటో తెలుసుకుని చేయాలి. భగవద్గీతలో భగవంతుడు చెప్పిన విధానంగా చేసుకోవాలి. అలా చేసుకుని నేను ఆత్మస్వరూపమును తెలుసుకునుట కొరకు నీకు నేను సేవ చేస్తున్నాను. నాకు ఆత్మస్వరూపము కావాలనే కానీ దాన్ని తెలుసుకునే దానికి నేను వచ్చినానే కానీ నేను ఇంక వేరే దానికోసం నేను నిన్ను ఆశ్రయించుట లేదు. ఎందుకంటే వేరేటి వేవి మిమ్మల్నన్నా అవి ఆటోమేటిక్గా నాకు ప్రారంధాన్ని అనుసరించి ఆయనకు తెలుసు. తెలుసా తెలుదా దేవునికి? మరి ఇప్పుడు ఆ తెలిసినప్పుడు ఆయన ఇస్తాడా ఇవ్వడా? ఆయన ఇస్తాడు. మరి దానికోసము ఇప్పుడు నేను కోరుకుంటా ఉండేది వీటిని కోరుకుంటున్నానా లేదా భగవత్ తత్వాన్ని కోరుకుంటున్నానా?
అయ్యా మేము ఏడు కూడా ఉండాలా, ఏడ కూడా ప్రపంచంలో కూడా ఉండాలా, భగవంతుని దగ్గర కూడా పోవాలా? అదే అదేనైనా ఇక్కడ వస్తా ఉండేది. ఇప్పుడు మీ నీ దగ్గర ఉన్నది ఒకటి, నీ దగ్గర ఉంది, నీ దగ్గర బ్యాంకులో ఆల్రెడీ ఉంది. నీ దగ్గర బ్యాంకులో ఉండేదాన్ని నువ్వేం చేయాలి? నువ్వు చెక్ రాసిస్తే నీకు వస్తుంది, అంతే కదా. అదే నీ బ్యాంకులో ఉండేదాన్ని తీసుకునేదానికి వేరే వాళ్ళ రికమెండేషన్ కావాలనా? మీరు దేవుణ్ణి కోరుకుంటే కూడా మీకు దేవుడు ఇచ్చేది సున్నా. దేవుడు ఇచ్చేది సున్నా అంటే ఏమి? నీ నీ ప్రారంధంలో ఉండేదాన్ని నీకు దేవుడు ఇస్తున్నాడు. దేవుడు ఇస్తున్నాడు, ఇచ్చేదైతే ఇస్తున్నాడు, కాదని నేను చెప్పట్లేదు. నీ ప్రారంధంలో ఉండేదాన్నే నీకు ఇస్తున్నాడు. మరి అటువంటిప్పుడు నా దగ్గర ఉండేదాన్ని నాకు ఇచ్చేటప్పుడు బ్యాంకు దగ్గర పోయి చెక్కు రాసి వేరే ఏమైనా రికమెండేషన్ చేసుకుని పోవాలనా? అర్థమవుతుందండి? కాబట్టి నువ్వు ఈ రికమెండేషన్ పట్టుకుంటే దేనికోసం రికమెండేషన్ పట్టుకోవాలా? నువ్వు వేరే దానికోసం అడుగు, వేరే దాన్ని అడుగు, ఆయన చెయ్యగలిగే దాన్ని అడుగు. ఆయన చేయగలిగేది ఏంటి? ఆయన చెయ్యగలిగేది అంతఃకరణ శుద్ధిని ప్రసాదించుట, ఆత్మతత్వాన్ని తెలుసుకునే మార్గములో ప్రయాణము చేపించుట. అర్థమవుతుందా? అది కోరు, అది కోరు భగవంతుణ్ణి. అర్థమవుతుందా? కాబట్టి సంకల్పం చెప్పేటప్పుడు కూడా అదే చెప్పాలి. ధర్మార్థకామ మోక్ష ఫల పురుషార్థ సిద్ధ్యర్థం. ఎవడికి కావాలి ధర్మార్థకామ మోక్షాలు? నాకేం కావాలి? భక్తి జ్ఞానయోగ వైరాగ్య సిద్ధ్యర్థం, మోక్ష సిద్ధ్యర్థం. ఇది చెప్పు. అర్థమవుతుందా? ఇప్పుడు నీకెవరో, మీ భార్య ఎవరో దేవునికి తెలీదా? మీ కొడుకు ఎవరో దేవునికి తెలీదా? నువ్వు ఇక్కడొచ్చి పేర్లు చెప్పుకునేదానికి వచ్చింది దేవుని దగ్గరికి. చూడండి ఎట్లా ఉందో.
ఆ ఎగ్జామ్ ఎందుకు
ఇవంతా ఏమంటే ఇవంతా బాగా అలవాటైనది. దాన్ని తెలుసుకో. తెలుసుకొని మనం ఏం చేయాలి? భక్తి జ్ఞాన యోగ వైరాగ్య సిద్ధ్యర్థం కొరకు నేను భగవదారాధన చేయుచున్నాను అని నీవు కర్మ చేస్తే అది కర్మయోగముగా మారుతుంది. అప్పుడు కర్మయోగముగా మారి నువ్వు ఆత్మతత్వాన్ని తెలుసుకునే మార్గములో, భగవంతుడు చెప్పే మార్గములో ప్రయాణం చేసి నువ్వు చేసే కర్మలో కూడా భగవంతుని తత్వాన్ని నువ్వు భగవంతుడు చెప్పిన విధానముగా నువ్వు అక్కడ అక్కడ ఆచరిస్తే అది నిజమైన కర్మయోగం అవుతుంది.
అది నిజమైన కర్మయోగం. ఎక్కడ? ఇక్కడ ఇక్కడ చేసేసి వీటి నుంచి బయట పోయిన తర్వాత ఇష్టం వచ్చినట్లు ఉంటాను అంటే అది కర్మయోగం కాదు. మళ్ళా బయట కర్మయోగం ఉండాలి, ఈడ కూడా కర్మయోగం ఉండాలి. అలా ఉంటేనే అది నిజమైన కర్మయోగం అవుతుంది. ఏమంటే ఇంకొకటి అడుగుతాను చెప్పండి, మీరు మీకు భగవంతుడు కావాలన్నా ప్రపంచంలో భోగభాగ్యాలు కావాలన్నా? ఆ రెండిట్లో నిర్ణయం చేసుకోవాలా, రెండింటిలో నిర్ణయం చేసుకోవాలి. నాకు ప్రపంచంలో భగవంతుడు కావాలి అనేది ఆడబోయి ప్రపంచంలో ఉండేటివి కావాలి అనుకుని కూర్చుంటే ఎవ్వడు రక్షించలేడు, ఎవడు రక్షించలేడు. అర్థమైందా? కాబట్టి భగవంతుని గురించి తెలుసుకోవాలి, భగవంతుడే కావాలి అనేటువంటిది సర్వవిధముల భగవంతుణ్ణి పట్టుకోవాలి. సర్వధర్మాన్ పరిత్యజ్య, అన్నీ విడిచిపెట్టేసి నాకు నువ్వు కావాలి అని పట్టుకోగలగాలి. అని పట్టుకోగలిగితే అది నిజమైన కర్మయోగం అవుతుంది. అంటే నువ్వు చేసేటువంటి విడిచిపెట్టేమని చెప్పాలా, చేసే వాటిలో కూడా భగవంతుని చూడాలి. ఎట్లా చూడాలి, ఏం చేయాలి అనేది భగవంతుడు చెప్పాడు. భగవద్గీతను చూస్తే తెలుస్తుంది. సరే, ఈ రోజుకి నిలుపుదాం. ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జయ బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జయ, బోలో గీతా మాతాకి జయ, బోలో భక్త మండలికి. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం ఓం.